BH fast news కి స్వాగతం. సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం. రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులకు నిరసనగా న్యాయవాదుల రక్షణ చట్టం కోసం నలభై ఎనిమిది గంటల దీక్ష చేస్తామన్న బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి. సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా న్యాయవాదుల రక్షణ కోసం నలభై ఎనిమిది గంటల దీక్ష చేపడుతున్నామని బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి ప్రభుత్వాలు వెంటనే న్యాయవాదుల రక్షణ తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రధాన కార్యదర్శి మహేష్ మరియు సీనియర్ న్యాయవాదులతోపాటు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
కానీ దానికి ప్రతిరూపం అవుతుంది. బార్ కౌన్సిల్ వారు కూడా దీన్ని యాక్ట్లో పెట్టి దాన్ని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎందుకంటే ఒక మంచి మూమెంట్ ఉన్నది. ఎందుకంటే బార్ కౌన్సిల్ విషయంలో ముందు ముంగట్టున్నాం మనం కూడా. వాళ్ళు చేసేవాడిని అవసరం ఉన్నది, చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది కోర్టు ద్వారాను లేకపోతే ఉద్యమాల ద్వారా కాకుండా యాక్ట్గా రావాలి కాబట్టి ప్రజాప్రతినిధుల ఇన్వాల్వ్మెంట్ కావాలి, ప్రజాప్రతినిధులు తెలియాలి, చట్టం గురించి తెలియాలి, ఎందుకోసం ఉన్నది విషయాన్ని తెలియడం కోసం ఈ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది ఒక తెలంగాణ అడ్వకేట్ సమాజంలో ఒక ఉద్యమం వైపు అడుగులు వేసే విధంగా, ఉద్యమం వైపు అందరినీ తీసుకునే విధంగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ చేస్తున్న ప్రయత్నం ఇది. దీనికి అందరూ సహకరిస్తున్నారు, అందరూ సహకరించాలని కోరుకుంటూ, గతంలో ఎవరి కోసం పోరాటం చేసినాం? తెలంగాణ కోసం పోరాటం చేసినాం, రాజ్యం కోసం పోరాటం చేసినాం. ఇది మా బతుకు తెరువు కోసం, మా యొక్క సెక్యూరిటీ కోసం, మా దగ్గరికి కూడా భయపెట్టడం కోసం. అలాగే డాక్టర్కి ఇచ్చినట్టు మాకు కూడా ప్రత్యేక చట్టం ఇస్తే చాలామంది దాడులు తగ్గిపోయినాయి. డాక్టర్ మీద లేకపోతే మా వైపున వచ్చే ఏదైతే చర్య ప్రతిచర్య న్యాయవాదులపై దాడులు పెరిగిన ప్రధాన కారణం ఈ యొక్క ఫార్టీ వన్ ఏసీఆర్పీసీ రావడం వలన. ఏమైతే లే కొడితే పెడితే అదే అడ్వకేట్, మామూలు అడ్వకేట్, ఇది కూడా ఇదే యాక్ట్ అక్కడ వస్తుంది. సెవెన్ ఇయర్స్ బిలో ఉంటుంది కాబట్టి బెయిల్ వస్తుంది. మా మీద అటాక్ చేస్తే ఓ పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు శిక్ష పడుతుంది రోజున తప్పకుండా భయం భయం భయపడే అవసరం ఉంటుంది. కాబట్టి ఈ చట్టం రావాలని అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము చేస్తున్న ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ నిరాహార దీక్ష అది పూర్తి పూర్తిగా మేము సక్సెస్ అవుతామని ఆలోచిస్తున్నాం. అందరూ కూడా ఈ రాష్ట్రంలోని ప్రతి బార్ అసోసియేషన్ వారు రెండు రోజుల్లో సంగారెడ్డి బార్ అసోసియేషన్ వచ్చే విధంగా ప్రణాళిక చేస్తున్నాం. వారు కూడా సాంఘీభావం వస్తారు. ప్రణాళికబద్ధంగా చేస్తున్న కార్యక్రమం ఇది. మేము ఇనిషియల్ తీసుకున్నందుకు నన్ను మొదట ఆశ్రయించి మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీకి, తర్వాత ఏదైతే మా యొక్క సంఘ సభ్యులు కానీ మా యొక్క జనరల్ బాడీ వాళ్ళందరూ కూడా ఆశ్రయించినందుకు ఇది ఇది ఏమైనా సరే ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది నేను మొదట ఆమరణ అనుకున్నా, కాదు కొద్దిగా ఫార్టీ ఎయిట్ తర్వాత తర్వాత ఇక్కడ సాధ్యం కాకపోతే నేనే హైదరాబాద్లోని మరి ధర్నా చౌక్ దగ్గర ఇంకో దగ్గరను తప్పకుండా నేను ఆహ్వానం చేసి కూర్చుంటా. ఇది శాంతియుత ఉద్యమంతో సాధ్యమవుతుంది. అడ్వకేట్ల మీద రస్తారోకోలు ధర్నాలు చేస్తే అది కరెక్ట్ కాదు. ఈ యొక్క రాజ్యాంగంలో వచ్చిన ఏదైతే ఈ దీక్షల యొక్క సాధించే విధంగా వచ్చిన హక్కుతో పరంగా ఈరోజు చేస్తూ ఉన్న దీక్షను ఏ పోలీసు వారు సహకరించి కోరుతా ఉన్నాను. ఏదేమైనా మరి మీరందరూ కూడా వచ్చేసి మా వాయిస్ ఇప్పుడు ఏదైనా ఈ దేశం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి న్యాయవాది స్పందించాల్సి ఉన్నది, ప్రతి న్యాయవాది ఈ యొక్క స్ట్రైక్ చేయాల్సి వస్తుంది, ప్రతి న్యాయవాది తన యొక్క మద్దతు చేయాల్సి ఉన్నది. మేము ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ఇచ్చే ప్రతి అంశాన్ని మీరు గౌరవించి మాకు సాంఘిక తెలుపుతూ మరి ఇచ్చేసి మీరందరూ కూడా ఈ అంశాన్ని ఈ యొక్క హంగర్ స్ట్రైక్ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు జరిగే హంగర్ స్ట్రైక్ మరి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒక కాల పరిమితి చట్టంలో పెట్టి చేస్తున్నాం కాబట్టి దీన్ని అందరూ మరి పెద్ద ఎత్తున వచ్చి మేము మనందరం కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో పాల్గొని కోరుకుంటూ ఇది ఒక సాహసమైన నిర్ణయం. ఎందుకంటే ఏదన్నా ఆరోగ్యపరమైన విషయాలు పక్కకు పెట్టి ఈరోజు చేయబోయే ఈ దీక్ష అనేది ఈ రా ఈ దేశానికి ఒక సత్యాగ్రహం ద్వారానే ఇది మనకు స్వతంత్రం వచ్చింది. ఏ సాయుధ పోరాటాలు ఆయుధ పోరాటాలు జరగలేదు కాబట్టి దాన్ని నమ్ముకొని రాజ్యాంగబద్ధంగా చేస్తున్న ఈ యొక్క న్యాయవాద ఉద్యమానికి ప్రతి న్యాయవాది సాంఘికం తెలుపుతూ మేమందరం కూడా మా యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీలో నాతో పాటు కోఆర్డినేటర్గా మరి మా యొక్క తమ్ముడు మరి మహేష్ ఉంటాడు. అందరూ కూడా కార్యక్రమాన్ని ఒక భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అనుసరిస్తూ ఇంతకాలం నాకు వచ్చిన ఈ కొనసాగిస్తూ వచ్చిన యొక్క మా యొక్క ప్రయాణంలో ఇది మనం విజయబావుట ఎగిరేసి తప్పకుండా రేపు యాక్ట్ వస్తే ఆ యాక్ట్ చరిత్రలో సంగారెడ్డి బార్ పేరు రావాలని కోరుతున్నాం. ఎందుకంటే మనమే ఇనిషియల్స్ ఆ విధంగా ఒక సంపూర్ణ మద్దతు ప్రకటన కోరుతూ అందరూ పాల్పంచుకొని అందరూ కూడా ఆ యొక్క ఉద్యమంలో పాల్గొనే విధంగా మీరు ప్రధానంగా పాత్ర మేము న్యాయవాదులు, మా యొక్క పాత్ర మీకు తెలుసు. మీ యొక్క సహకారం లేదు ఏం జరగదు. మేము ప్రతి కార్యక్రమాన్ని ఈ ఇప్పటి నిమిషం నుండి రేపు పదిహేడు తారీఖు వరకు కూడా మీ ప్రతి మా అంశాన్ని ఫోన్ ద్వారా వచ్చా, క్రెడిట్ కార్డుకి వచ్చా, చాలామంది ప్రముఖులు ఇచ్చిపోతుంటారు. దాన్ని కవరేజ్ చేస్తూ దీన్ని హైప్ తీసుకునే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఆ యొక్క గురుతర బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే డెమోక్రసీలో మరి ఈ యొక్క ప్రెస్కున్న విలువ అంత ఇంత కాదు. ఒక ప్రెస్లో వచ్చిన ఒక అంశం కొన్ని వంద మంది చెప్తే కూడా రాదు. ఒక్కసారి టీవీ స్క్రోలింగ్ వచ్చిందంటే సమాజంలో కోట్ల మంది చూసి దాన్ని స్పందిస్తారు. కాబట్టి దయచేసి మా యొక్క దీక్షకు మీరు సహకరించ కోరుకుంటూ వెంటనే మీరు మేము ఇచ్చిన ఈ ప్రోగ్రాం తర్వాత కవరేజ్ చేస్తూ మీ అందరి ఆశీర్వాదం విష్ణువర్ధన్ రెడ్డిగా నేను చాలా షేడ్స్ చూసి ఉన్నాను, ఇతర షేడ్లు చూసాను. నా ఉద్యమాలు మీకు తెలిసి ఎట్లుంటాయో వేరే రంగాల్లో. ఒకసారి అంత అగ్రెసివ్ ఈరోజు రావడం అవసరం ఏంటంటే because of my fraternity, నా యొక్క న్యాయవాదుల యొక్క హక్కు రక్షణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధంగా ఉన్నాను.
క్లియర్. అది టూ డేస్లో తర్వాత దా- దాన్ని కొనసాగించే అవసరం ఉంటుంది, రావచ్చు కూడా. కాబట్టి ఒక ఉద్యమకారుడిగా తెలంగాణలోని ఒక మ్, నా ఆధ్వర్యంలోనే, మా ఆధ్వర్యంలోనే ఉద్యమం జరిగింది. నేను దా- జిల్లా అధ్యక్షున్నప్పుడే ఇక్కడ తెలంగాణ వచ్చింది. నా ఆధ్వర్యంలోనే హైకోర్టు వచ్చింది. నా ఆధ్వర్యంలోనే, అంటే మా సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఇనిషియల్ తీసుకుంటుంది. హైకోర్టులో హైకోర్టులో పోరాటం చేసినప్పుడు, మరి జంతర్ మంతర్ వద్ద చేసిన ఉద్యమంలో మా బార్ సంఘ సభ్యులు సంఖ్యలు వేసుకొని రోడ్డు మీద నడుస్తుంటే టోటల్ మీడియా, ఆంధ్రజ్యోతి సహా అందరి మీడియా ఈ ఇందులో వచ్చింది, సంఖ్యలతో ఫోటో వచ్చింది. ఆ ఫోటో టోటల్ తెలంగాణ కాదు, యావత్ రాష్ట్ర, యావత్తు భారతదేశంలో చర్చకు వచ్చింది. ఎందుకంటే ఇంగ్లీష్ పత్రిక వచ్చింది కాబట్టి ఎవరు వీళ్ళు ఇట్లా సంఖ్యలు వేసుకొచ్చారంటే, ఆ సంఖ్యలు అనేటి సమా దాని దాని అర్థం ఏంటంటే, సమైక్య రాష్ట్రంలో సమైక్య రాష్ట్రంలో హైకోర్టుపై సంఖ్యలు ఇంకెన్నాళ్ళు, తెలంగాణపై హైకోర్టుపై సమైక్య సంఖ్యలు ఇంకెన్నాళ్ళు, ఆంధ్ర సంఖ్యలు ఇంకెన్నాళ్ళు క్యాప్షన్ తీసుకొచ్చింది. ఈరోజు ఈ యొక్క వినూత్న కార్యక్రమం ద్వారా, ఈ హంగర్ స్ట్రైక్ ద్వారా మీ అందరి యొక్క సహకారంతో సఫలీకృతమైతే కోరుకుంటూ, దాని మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, రేపటి నుండి మీ యొక్క భాగస్వామ్యం, మీ యొక్క మీ యొక్క సహకారం అవసరం కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు. ధన్యవాదాలు. Thank you.